మీరు లాస్ట్ డేట్ ఉంది, తెచ్చిన ఫామ్స్?
రైతు బీమా.
లేరా? ఆఫీస్లో లేరా? మరి మా మేడం గారు నేను ఫోన్ చేసి చెప్తా, మరి ఆఫీస్లో లేరు అనేది. ఇక్కడ లేరు. ఇలా గురించి ఇక్కడ మా ఆఫీసర్ వాళ్ళు సెక్షన్ వాళ్ళు లేరు, మా మేడం గారు లేరు, రికార్డ్ సెక్షన్ వాళ్ళు లేరు. మరి ఊరికి వెళ్ళి పబ్లిక్ వీళ్ళు కష్టపడి ఇందాక వచ్చారు. మీది ఎవరప్ప? ఎవరు మీది? రామసాంపల్లికి వెళ్ళి వచ్చారు, మానసంపల్లికి వెళ్ళి వచ్చారు. మనం ఒక ఆఫీసర్ డైరెక్ట్ మాడుతున్నా, ఇక్కడ మా మేడం గారు లేరు, సెక్షన్ వాళ్ళు లేరు, ఎటు అలా సాగర్ ఇలా ఓ తీసుకోవాలి అప్లికేషన్లు.
దానికే లాస్ట్.
లాస్ట్ డేట్ మరి ఈ రోజు తీసుకోవాలి కదా.
మరి ఈరోజు 12 తారీఖు నిన్న కదా.
అవు.
మరి ఇగో ఇంట్లో లేదా చూడు ఫోన్లో.
హలో సీనా గారు, మీరు ఆల్రెడీ ఫోన్లో పెట్టేప్పుడు తీసుకోవాలి కదా మీరు.
ఫోన్లో ఉన్నది 13 తారీఖు అని ఎట్లా చెప్తున్నావు?
మరి ఏం పని చేస్తారు మీరు ఆఫీస్ వాళ్ళ?
మాకు ఫోన్లు లేవా?
అలా రైతులు నాకు ఫోన్ చేస్తారు సిద్ధుడు శివారి.
ఇంతకుంటుందా ఇది? 12.
అలా నాకు ఫోన్ చేసి నేను చేస్తే ఫోన్ చేస్తాను. మీరు
ఒకసారి అడుగు పెంచురేమనే.
ఫోనే లేపుతలేడు.
ఫోన్ లేకపోతే మరి ఎట్లా మరి మన ఆఫీసు ఎవరిని బదలం చేస్తారు?
అలా నంబర్ చూసుకొచ్చిన.
ఆఫీస్ మా పేరు బదలాము. రైతులు మాకు రైతులు అంటే మాకు ఫోన్ చేస్తారు.
ఇగో నేను ఫోన్ ఇగో ఇప్పుడు చేసిన చూడు, ఇగో ఫోన్ లేపు.
అదే రామసాపల్లి అలా అసి కూడా ఆత్మకమిటీ నేను డైరెక్ట్ మాడుతున్నా, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి లెటర్ దీన్ని పై అధికారికి తీసుకుపోతా అని చెప్పి నేను చెప్తున్నా. అది డైరెక్టర్ ఇది లాస్ట్ డేట్ ఉన్నది, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను
అందరూ చేస్తున్న పని అందరూ ఆయన సీను
నిన్నటికే లాస్ట్ పెట్టింది.
లాస్ట్ కదా, ఈరోజు లాస్ట్ కాదు, ఈరోజు లాస్ట్ సార్.
14 తారీఖు లాస్ట్ రేపటికి రేపటికి
ఇమ్మీడియట్గా పెట్టేసి పంపి జిల్లా కలెక్టర్ పంపించు.
ఫోన్ లేకుండా ఏమైంది సారు?
మేడం నమస్తే, నేను యాదవ్ మాత్రం ఆత్మకౌరవం డైరెక్టర్ మాడుతున్నా మేడం. ఇక్కడ ఆఫీస్లో వాళ్ళు ఇక్కడ రైతులు వచ్చారు, వాళ్ళకు ఆఫీసులో లాస్ట్ డేటు, మీరు ఆఫీస్లో వాళ్ళు లేకపోతే ఎట్లా మేడం? మన ఆఫీస్ కూడా ఇవ్వలేరు ఇక్కడ. హలో పబ్లిక్ వచ్చి తిరిగిపోతారు రైతులు, రైతులు వచ్చి మొత్తం తిరుగుతారు మేడం. మీరు ఆఫీస్లో లేకపోతే ఎట్లా ఆఫీస్ ఆగలేదు మేడం గారు? హలో
చెప్పండి అని మంచి పెట్టేసుకుంది.
మేడం కట్ చేసింది.
చెప్పచ్చు కదా నువ్వు.
జోగిపేట ఆత్మీయ డైరెక్టర్ తుడిమేది అనే పేరు. ఇక్కడ రైతు బీమా లాస్ట్ డేటు ఇక్కడ వచ్చి నేను తెచ్చుకున్న ఆఫీస్కి వచ్చి ఎన్ని అప్లికేషన్ వచ్చినాయని వస్తే ఓలేరు ఆఫీస్ లెవెల్. ఇక్కడ ఉన్న కూడా పబ్లిక్ వచ్చారు. పబ్లిక్ వస్తే అడిగితే అన్న ఇక్కడ ఓలేరు అంటే వాళ్ళు మా మేడం ఫోన్ చేసింది. ఇప్పుడు మా పేరు ఫోన్ చేసి ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది, మళ్ళీ మాటకు చేసి ఫోన్ కట్ చేసింది. మరి ఇలా గోలు అందుబాటులో ఆఫీస్లో లేకపోతే ఓలు తీసుకుంటారు. వీళ్ళేమో నాకు ఫోన్ మీద ఫోన్ చేస్తారు రైతులు. అందరికి నేను చెప్పినప్పుడు నేను ఒకటి ఆఫీస్కి వచ్చినప్పుడు ఎందుకు లేరు ఆఫీస్ అని చెప్పేసి అని దానికి వస్తే ఆఫీస్లో వాళ్ళు లేరు. దీని మీద మరి పైపు తీసుకుపోతే బాగుండదు అని చెప్పేసి అని మళ్ళీ మా సార్ కూడా తీసుకోవద్దు, మా చిన్నపిల్లలు మా ఆఫీస్కు మా కాంగ్రెస్ పాపకు వీళ్ళు మరి ఆఫీసులో ఏం చేస్తారు? ఆఫీస్లో వాళ్ళు ఆఫీస్లో ఉండకపోతే మరి ఇళ్ళకి ఏం డ్యూటీ చేస్తారా, ఇళ్ళలో ఉంటారా? ఇంకా మేము సార్ తీసుకోలేము. మొన్న నేను అకస్మాత్తుగా రైతులు నాకు ఫోన్ చేస్తే నా ఆఫీస్కి వచ్చిన, ఇప్పటికి నువ్వు ఆఫీస్ ఇవ్వలేరు మా ఆఫీస్లో. నువ్వు ఒక ఆఫీస్ డైరెక్టర్ ఎందుకంటే ఇప్పుడు వచ్చారు రైతులు వచ్చారు. ఇది ఎవరప్ప మీది? మనసంపల్లి ఒక ఆయన వచ్చాడు. నేనేమన్నా రామసంపల్లి అంత మంచి ఆఫీస్ వాళ్ళు లేకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, దీన్ని మిమ్మల్ని యాక్షన్ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ నేను చెప్తున్నాను.
రామసనపల్లి.